హలో ఫ్రెండ్స్, బిర్యానీ చూసారు కదా. భద్రాచలం రోడ్డు మీదుగా ప్రయాణిస్తున్న వారు ఎవరైనా సరే కోరుకొండలో ఆగి సుబ్బలక్ష్మి రెస్టారెంట్కి వెళ్ళి బిర్యానీ తినాల్సిందే. నేనైతే ఫ్రై పీస్ దమ్ బిర్యానీ తీసుకొచ్చాను. అసలు బిర్యానీ అయితే వేరే లెవెల్ ఉన్నదన్నమాట. మసాలా సామానాలు ఎక్కువ లేకుండా, కారం లేకుండా, స్పైసీ అసలు అనేది ఎక్కడ లేదు. క్వాలిటీ అసలు తగ్గేదే లేదన్నట్టు ఉందన్నమాట. టేస్ట్ అయితే ఇంకా చూడండి, నా ఫీలింగ్ తెలుస్తుంది, అదిరిపోయింది అనమాట. తింటుంటే ఇంకా ఇంకా తినాలనిపించే అంత టేస్ట్ ఉంది చికెన్ ఫ్రై. అండ్ ఈ సుబ్బలక్ష్మి రెస్టారెంట్లో ఉల్లి చట్నీ అనమాట. నీళ్ళలాగే చేస్తారు కానీ ఆ బిర్యానీకి ఆ ఉల్లి చట్నీకి కాంబినేషన్ ఉంటుంది చూడండి, ఓ my God, ఆ టేస్టే వేరే లెవెల్ ఉందన్నమాట. అదిరిపోయింది. నా ఫీలింగ్స్లో చూస్తున్నారు కదా మీరు, అసలు ఆ టేస్ట్ వివరించడానికి కూడా మాటలు చాలు అనమాట. అంత బాగుంటుంది టేస్ట్. ఎవరైనా సరే కోరుకొండలో ఉన్నట్లయితే ఒకసారి సుబ్బలక్ష్మి రెస్టారెంట్ దర్శించండి. Thank you.